ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జెపి ఎలా ఉన్నారు? ఓకే, మనది చిన్న జీవితం, చిన్న జీవితం. ఈ జీవితంలోనే సంతోషం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, బాధ ఉంటుంది, శ్రమ ఉంటుంది, కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, ఇంకా వేదన ఉంటుంది, బాష్ప కన్నీటి నుంచి వచ్చే బాష్ప బిందువులు ఉంటాయి, కన్నీరు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి ఈ చిన్న జీవితంలో. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నీ జీవితం చాలా చిన్నది, చాలా చిన్నది. దానిలో నువ్వు సంతోషంగా ఉండాలంటే సంతోషంగా ఉండాలంటే నువ్వు నీ బుద్ధి నీ బుద్ధి అనేది ఏమవుతుందంటే దాన్ని ఏమంటారు, common sense, sense of humour, common sense అనేది ఒక మనిషిలాగా ఆలోచించు. అంటే ఒక మనిషిలాగా ఆలోచించు, జంతువులాగా ఆలోచించు, బుద్ధిహీనుడుగా ఉండొద్దు, జ్ఞానంతో ఆలోచించు. జ్ఞానం, దాన్ని sense of humour, common sense అంట. కామన్ సెన్స్ అంటే ఒక సమాజంలో ఒక మనిషి ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా తన జీవితాన్ని కొనసాగించాలి, ఇవన్నీ కూడా కామన్ సెన్స్. నీ కామన్ సెన్స్తో నువ్వు చేయగలవు అన్నమాట. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఒక మంచి క్యారెక్టర్ ఫెలోలాగా ఉండాలంటే, క్యారెక్టర్ ఫెలోలాగా ఉండాలంటే నీ లైఫ్ అనేది, నీ లైఫ్ స్టైల్ అనేది ఎంతో కొంత సమాజానికి మేలు చేయాల్సిందే. ఎంతో కొంత ఒక పది మందికి, ఒక టెన్ మెంబర్స్కి నువ్వు హెల్ప్ చేయాల్సిందే. నీ క్యారెక్టర్, నీ లైఫ్ స్టైల్ అనేది బాగుండాలంటే, నీ క్యారెక్టర్ ఫెలో లాగా ఉండాలంటే ఖచ్చితంగా ఇతరుల గురించి నువ్వు ఆలోచించాలి. నీకున్న దాంట్లో ఎంతో కొంత నువ్వు దానం చేయాలి. అది ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, మనీ కావచ్చు, నాలెడ్జ్ కావచ్చు, పవర్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు. సో ఈ సమాజంలో ఈ చిన్న జీవితాన్ని కొనసాగించడానికి మనము ఖచ్చితంగా కొన్ని మంచి పనులను చేయాలి. మంచి పనులు, ఎందుకంటే సొసైటీ నుంచి ఎప్పుడు తీసుకోవటానికి కాదు మనం పుట్టింది. సొసైటీకి ఎంతో కొంత ఇవ్వాలా, ఎంతో కొంత ఇవ్వాలా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ సొసైటీలో నువ్వెవరో నువ్వెవరో తెలియచెప్పేది నీ క్యారెక్టరే. నీ సొసైటీకి ఇచ్చేదాన్ని బట్టి, ఒక పది మందికి హెల్ప్ చేసేదాన్ని బట్టి, ఎవరో ఒకరికి సహాయం చేసే గుణాన్ని బట్టి ఈ సొసైటీలో నువ్వెవరో తెలియచెప్తుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మహానుభావులు మహానుభావులు అందరూ కూడా తమ చిన్న జీవితంలో తనకున్న పరిధిలో పరిధికి మించి ఎంతో సొసైటీకి ఇచ్చేశారు ఇచ్చేశారు.
గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నీ జీవితంలో సొసైటీకి నువ్వు రుణపడి ఉన్నావు, ఈ సమాజానికి రుణపడి ఉన్నావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నీ స్వార్థానికి నువ్వు వాడుకోవద్దు. నీ పవర్, నీ నాలెడ్జి, నీ అందం, నీకున్న జ్ఞానం, నీ మనీ నీ స్వార్థానికి నువ్వు వాడుకుంటే అది వేస్ట్ అనమాట. సొసైటీకి ఇస్తే నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ నెక్స్ట్ జనరేషన్ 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 ఒక టెన్ జనరేషన్స్ నీ గురించి చెప్పుకుంటూ పోతారు, చెప్పుకుంటూ పోతారు. గుర్తుపెట్టుకో, నీ డబ్బు నీ దగ్గర ఉంటే, నీ నాలెడ్జ్ నీ దగ్గర ఉంటే, నీ టాలెంట్ నీ దగ్గర ఉంటే, నీకు నువ్వు ఆస్తులు కూడబెట్టుకుంటే అది నీ వరకే, నీ జనరేషన్ వరకే. తర్వాత నువ్వు ఎవడవో ఎవడికి తెలియదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, మహానుభావులందరూ కూడా రిచ్ పర్సన్స్ కాదు. ఒక సామాన్యుడుగా ఒక సామాన్యుడిగా జీవితాన్ని కొనసాగించిన వ్యక్తులే. వాళ్ళు సమాజానికి ఎంతో ఇచ్చేశారు. తమ పరిధి దాటి, తమ స్థాయి దాటి సమాజానికి ఎంతో ఇవ్వటం ద్వారా ఈరోజు వాళ్ళని గుర్తుపెట్టుకుంటున్నాం, వాళ్ళని గుర్తుపెట్టుకుంటున్నాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. కానీ ఇది చిన్న జీవితమే, స్మాల్ లైఫ్. బట్ సొసైటీకి సొసైటీకి నువ్వు ఇస్తే the big life అనమాట. టెన్ జనరేషన్స్కి నీ లైఫ్, నీ క్యారెక్టర్, యువర్ నేమ్ ఎప్పుడూ మారు మోగిపోతుంటుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఈ చిన్న జీవితంలో ఈ చిన్న జీవితంలో సొసైటీకి ఎంతో కొంత ఇచ్చేయి, ఎంతో కొంత ఇచ్చేయి ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. నీ స్వార్థానికి నువ్వు వాడుకోవద్దు. నీ కుటుంబం వరకే, నీ వరకే, నీ పిల్లలు, నీ బంధువులు, నీ కుటుంబం, నీ వాళ్ళ వరకే నువ్వు ఆలోచించావంటే ఫ్రెండ్ గుర్తుపెట్టుకో, అక్కడ వరకే, నీ జనరేషన్ వరకే నువ్వు గుర్తుండిపోతావు. నువ్వు సొసైటీకి ఎంతో కొంత ఇస్తే టెన్ జనరేషన్స్ వరకు నీ పేరు మారు మోగిపోతుంటుంది. ఈ పేరు రావాలంటే, ఈ నేమ్ రావాలంటే, ఈ బ్రాండ్ రావాలంటే ఖచ్చితంగా సొసైటీకి ఎంతో కొంత ఇచ్చే ఫ్రెండ్, ఇచ్చేయి, ఇచ్చేయి. నువ్వు నీ దగ్గరున్న దాన్ని నువ్వు దాచుకోవకు. పది మందికి పది మందికి ఉపయోగపడేటట్టుగా మాట్లాడు, ఉపయోగపడేట్టుగా పని చేయి, ఉపయోగపడేట్టుగా నువ్వు నీ ప్రణాళికలు, నీ ప్లానింగ్ ఇదంతా కూడా ఉండాలి ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. నీ చిన్న జీవితంలో చిన్న జీవితంలో సమాజానికి ఎంతో కొంత ఇచ్చినట్లయితే నువ్వు టెన్ జనరేషన్స్ వరకు నీ పేరు ఉంటుంది. నువ్వెవరివో ఆ జనరేషన్ చెప్తూ ఉంటాయి. పలానా ఒక వ్యక్తి ఉండేవాడంట, పలానా ఊరిలో ఒక ఒక వ్యక్తి ఉండేవాడంట, ఒక సిటీలో ఒక వ్యక్తి ఉండేవాడంట, ఆయన ఆయన స్థాయికి మించి సమాజానికి ఎంతో మేలు చేశాడని పది జనరేషన్స్ నువ్వెవడవైనా, నీ క్యాస్ట్, నీ మతం, నీ కులము, నిన్ను నువ్వు కాదు కానీ అది ఎవరివైనా కానీ, నువ్వెవరివైనా కానీ సమాజం నిన్ను గుర్తు పెట్టుకుంటుంది, గుర్తు పెట్టుకుంటుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. తరతరాలు నువ్వు జీవించాలంటే ఈ చిన్న జీవితంలో సమాజానికి ఎంతో కొంత ఇచ్చేయి. తరతరాలు నువ్వు జీవించాలంటే ఈ చిన్న జీవితంలో, స్మాల్ లైఫ్లో సమాజానికి ఎంతో కొంత ఇచ్చేయి ఫ్రెండ్. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. మీ జేపీ.